హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బన్నీ బఫెలో అంటండి. ఇది వచ్చేసి బన్నీ బఫెలో. ఇది వచ్చేసి టూ లాక్టేషన్ బఫెలోగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఇది డెలివరీకి ఇంకా వన్ వీక్ టైం ఉందనగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ పదమూడు లీటర్లుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. గేదె అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. దాని రంగు, అట్టర్ క్వాలిటీ అన్నీ, హైటు, అట్టర్ క్వాలిటీ అన్నీ గేదె అయితే చూసుకోండి. దాని మిల్క్ కెపాసిటీ అలాగే అట్టర్ క్వాలిటీ చూసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే దీనికి దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి లక్ష ఇరవై వేల రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.